కొన్ని సంవత్సరాల క్రితం జాన్ వెస్లీ అనబడే ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి సువార్త చెప్పడానికి గుర్రం మీద వెళ్తున్నాడు. ఒక అరణ్య మార్గంగా వెళ్తుంటే ఒక దొంగ అతని దగ్గరికి వచ్చాడు. దేవుని సేవకుణ్ణి ఇలా డిమాండ్ చేస్తున్నాడు, నీ దగ్గర ఏముంటే అవి ఇచ్చేయి, లేకపోతే ప్రాణాలతో వదిలిపెట్టనని చాలా భయంకరంగా అతన్ని డిమాండ్ చేస్తూ ఉంటే దేవుని సేవకుడు తన జేబులో ఉన్న వాలెట్ బయటికి తీసి, బాబు ఇది ఒక్కటే నా దగ్గర ఉంది, అందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో కూడా నాకు తెలీదు, కావాలంటే తీసేసుకో అని చెప్పి ఆ వాలెట్ అతని చేతిలో పెట్టేశాడు. ఇంకేమైనా ఉన్నాయా నీ దగ్గర అన్నాడు. ఇంకేమి లేవు నాయన, ఇది ఒక్కటే నా దగ్గర ఉంది, నువ్వు అడిగేవు కదా తీసేసుకో అని చెప్పి ఆ గజ దొంగ ఎవరైతే ఉన్నాడో అతని చేతిలో ఆ వాలెట్ని పెట్టగానే ఆ వ్యక్తి దాన్ని తీసుకుని వెళ్ళిపోతుంటే గుర్రం మీద కూర్చున్న జాన్ వెస్లీ ఇలా పిలుస్తున్నాడు, బాబు నా దగ్గర ఇంకోటి ఉంది మర్చిపోయాను రా ఇస్తానన్నాడు. వెంటనే మరలా తిరిగి వచ్చాడు. వాలెట్ ఇచ్చేసాడు. ఇంకేముంటాయి, ఏమన్నా వజ్రాలు ఏమన్నా ఉంటాయేమో, డైమండ్లు ఏమన్నా ఉంటాయేమో ఇస్తాడేమోనని చెప్పి చాలా ఆశతో మరలా వెనక్కు పరిగొస్తే జాన్ వెస్లీ అన్నాడు, బాబు నా దగ్గర ఒక శ్రేష్టమైన విషయం ఉంది, అది నీకు ఇస్తేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు, అది తీసుకుంటావా అన్నాడు. తప్పనిసరిగా తీసుకుంటానంటే జాగ్రత్తగా విను, ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించలేకపోయినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. Jesus loves you more than anyone can ever love you. ఆయన్ని గనక నువ్వు అంగీకరించావంటే నువ్వు ఇలా దొంగతనాలు చేసుకుని బ్రతకాల్సిన దౌర్భాగ్యస్థితి నీకు ఉండదు. ప్రభువు నిన్ను ఆశీర్వదించి అనేక మందికి ఇచ్చేవాడిగా చేస్తాడు. యేసు ప్రభు నమ్ముకో, ఈ వర్తమానమే నా దగ్గర ఉన్న బహుమానం అన్నాడు. దొంగకి చాలా కోపం వచ్చింది. యేసు ప్రభు ప్రేమిస్తాడని చెబుతాడేంటి అని చెప్పి కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జాన్ వెస్లీ తన దారిలో సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోయాడు. అయితే కొన్ని సంవత్సరాలు గతించిన తర్వాత దైవజనుడు ఒక ప్రాంతానికి ఇలాగే దేవుని వాక్యం చెప్పడానికి ఆహ్వానించబడ్డాడు. He was invited to preach and to deliver the voice of God. దేవుని యొక్క స్వరాన్ని, ఆయన యొక్క మాటను వివరించడానికి దేవుని సేవకుడు ఆహ్వానించబడినప్పుడు జరిగిన విషయం ఏంటి అంటే, ఆ వ్యక్తి ఆ దేవుని వాక్యం అంతా చెప్పేసిన తర్వాత ఒక యవనస్తుడు ముందుకు నడుచుకుంటూ వచ్చాడు. అందరూ కూడా వాక్యం అయిన తర్వాత దేవుని సేవకుడిని కలుసుకుంటారుగా, అలాగే కలుసుకోవాలని ముందుకు వస్తే దేవుని సేవకుడు ఆసక్తిగా అతను చూస్తున్నాడు. ఆ వ్యక్తి ముందుకొచ్చి, సార్ ఈ వాలెట్ని గుర్తుపట్టగలరా అన్నాడు. ఈ పర్స్ గుర్తుపట్టగలరా అంటే జాన్ వెస్లీ చూడగానే, అది నాదే, నాదే ఆ పర్స్. చాలా సంవత్సరాల క్రితం నేను ఒక రోడ్డు మీద వెళ్తా ఉంటే ఒక దొంగోడు దాన్ని తీసుకెళ్ళిపోయాడు. నాకు చాలా అప్పుడు బాధ అనిపించినా సరే అతనికి దేవుని వర్తమానం కూడా చెప్పాను, ఆ వాలెట్ నాదే అన్నాడట. ఆ దేవుని సేవకుడు ఆ మాట చెప్పగానే, సార్ ఆ రోజున మీ దగ్గర వాలెట్ తీసుకెళ్ళింది ఎవరో కాదు, నేనే. ఆ వాలెట్ తీసుకున్న వాడు నేనే. అయితే ఆ మాటలు మీరు చెప్పారు చూసారు. ఆ తర్వాత యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను అనేక మందికి ఇచ్చేవాడిగా చేస్తాడు. He is the God of blessing. ఆయన ఆశీర్వదించే దేవుడు అని మీరు చెప్పారు కదండి. ఆ రాత్రి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి పడుకుంటే ఈ మాటలే నా చెవిలో వినబడుతున్నాయి. నేను అస్సలు నా మనసును అదుపు చేసుకోలేకపోయాను. ఆ మాటలు నన్ను ఎందుకో దేవుని ప్రేమను అంగీకరించమని బలవంతం చేస్తూ ఉంటే ఆ రాత్రే నేను దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ఆయన ప్రేమను అంగీకరించాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మీ వాలెట్ మీకు ఇచ్చేద్దామని తిరుగుతున్నానండి. ఎంత కాలానికి దొరికారు సార్, తీసుకోండి, అందులో ఏ ఒక్కటి నేను తీసుకోలేదన్నాడు. దేవుడు నా మనస్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. That's the power in the word of God. That's the power in the voice of Jesus. యేసు క్రీస్తు ప్రభు స్వరములో ఆయన మాటలో ఉన్న శక్తి అదే. మనిషి హృదయాలు మార్చగలిగే శక్తి ప్రభువుకుంది. మానవ జీవితాన్ని మార్చగలిగే అధికారం దేవునికి ఉంది. అలాంటి అధికారం కలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నందుకు, అంత ప్రేమ గల యేసయ్యను మనం ఆరాధిస్తున్నందుకు మనం ఎల్లప్పుడూ గర్వపడాలి, అతిశయపడాలి. యేసయ్యా, ఇంత గొప్ప ఆధిక్యత నువ్వు నాకు ఇచ్చావు అని దేవుని మనం స్తుతించినప్పుడు మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. గ్రంథాలు తెరుద్దాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. The book of Isaiah, chapter nine, and I would like to read verse one and two. అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు, నిలవడానికి ఆస్కారం కూడా లేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను, వాటిని క్రమపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని, అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. This is the word of God. ఇది దేవుని మాట. దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా. యెషయా అనే దావీజనుడు చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధ లేఖనాల్లో రాశాడు. బైబిల్లో నలుగురు మేజర్ ప్రాఫిట్స్ ఉన్నారు, పెద్ద ప్రవక్తలు అంటారు. అందులో యెషయా అనే దావీజనుడు ప్రథముడు. వాస్తవానికి he belongs to a royal family. ఒక రాజు కుటుంబానికి చెందినవాడైనప్పటికీ కూడా ప్రభు దర్శనాన్ని చూసి, దేవునికి సింహాసనాన్ని చూచి, కన్నులారా దేవునికి శక్తిని వీక్షించి, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును, నా మాటలు ఎవ్వరికీ దీవెనకరంగా లేవు, దేవా నువ్వు నన్ను తాకు ప్రభు అని ప్రార్థన చేయగానే బలిపీఠపు నిప్పు తీసుకురాబడి అతని పెదాల మీద ఉంచగానే పెదాలు కాల్చబడిన తర్వాత దేవుని మాటలు ప్రకటించడం ప్రారంభించాడు. యెషయా అనే గ్రంథం బైబిల్లో లేకపోతే ఏం జరుగుద్ది అంటే రక్షకుడు ఎవరికి పుడతాడో మనకు తెలిసి ఉండేది కాదు. యెషయా అనే గ్రంథం బైబిల్లో లేకపోతే ప్రపంచంలో అనేక దేశాల పేర్లు, వాటి మీద దేవుని యొక్క తీర్పులు, ఆ నీతిమంతుల పట్ల దేవునికి ఉన్న ప్రణాళికలు మనెవరికి అర్థమై ఉండేది కాదు. God has a wonderful plan for everyone's life అనే విషయాన్ని యెషయా గ్రంథం ద్వారా చాలా స్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. దేవుడు మనందరి పట్ల ఒక మంచి ప్రణాళిక, ఆయన మంచివాడు గనుక ఎప్పుడు కూడా మంచి ప్రణాళికలే కలిగి ఉంటాడు గనుక ఆ ప్రణాళికలు మనకు తెలియాలి అంటే యెషయా గ్రంథాన్ని చాలా స్పష్టంగా మనం చదవాలి. బైబిల్లో అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. అందులో ముప్పై తొమ్మిది పుస్తకాలను పాత నిబంధన అంటారు, ఇరవై ఏడు పుస్తకాలను క్రొత్త నిబంధన అంటారు. పాత నిబంధన predominantly speaks about God's judgment. పాత నిబంధన అంతా కూడా దేవుని తీర్పుల గురించి ఎక్కువగా రాయబడ్డాయి. ఎవరైతే తప్పు చేస్తాడో, పాపం చేస్తాడో శిక్ష విధించబడాల్సిందే. No one can escape God's judgment. No sin in the world will go unpunished. ఏ పాపం కూడా పనిష్ చేయబడకుండా పోదు అనే విషయం పాత నిబంధన చెబుతూ ఉంటే, ఆ పాపానికి విరుగుడు దేవుని ప్రేమ, ఆ పాపానికి విరుగుడు దేవుని కృప అనే సందేశాన్ని క్రొత్త నిబంధన తెలియచేస్తుంది. కనుక we can call the New Testament as the book of grace. మనందరూ కూడా క్రొత్త నిబంధన దేవుని కృపా గ్రంథంగా, కృపా పుస్తకంగా మనం పిలవచ్చు. అయితే యెషయా గ్రంథంలో మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు మీరు చదివితే కొంచెం భయం వేస్తుంది. ఎందుకోసం అంటే ప్రపంచంలో ఉన్న చాలామంది జీవితాలు, చాలామంది దేశాల భవిష్యత్ అంతా కూడా దానిలో స్పష్టంగా రాయబడింది. ఈ రోజున సిరియా పాడుదిబ్బగా మార్చబడింది. డమాస్కస్ అనే నగరం ఈ రోజున నామరూపాలు లేకుండా నాశనం చేయబడుతూ ఉంది. మీరు దేవుని గ్రంథం యెషయా గ్రంథం చదివితే దానిలో ఆ ప్రాఫెసీలన్నీ కూడా ఉన్నాయి. అంచె దినాల్లో దమస్కు పాడైన దెబ్బగా చేయబడుతుందని బైబిల్లో రాయబడితే ఎగ్జాక్ట్లీ ఆ ప్రాఫెసీ ఈరోజు మన కళ్ళ ముందు చూడగలుగుతున్నాం. అంటే బైబిల్ ఒక రిలీజియస్ పుస్తకం కాదు, it's the word of God, it's the book of God. ఇది దేవుని గ్రంథం అని మనం గమనించాలి. అయితే చివరి ఇరవై ఏడు అధ్యాయాల్లో అద్భుతమైన వాగ్దానాలు. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసికి బలం ఏంటయ్యా అంటే దేవుని వాగ్దానాలే. The strength of every believer is the promise of God. దేవుని వాక్యమే ప్రతి ఒక్కరికి బలం కనుక చివరి ఇరవై ఏడు అధ్యాయాల్లో పుష్కలమైన దేవుని వాగ్దానాలు మనం చూస్తే విశ్వాసులంగా వాటిని చదువుకోవడం ద్వారా మనందరికీ గొప్ప ధైర్యం, ఎలాంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొనే సత్తా దేవుని వాక్యం ద్వారా మనకు అనుగ్రహించబడుతూ ఉంది. మనం బైబిల్ చరిత్రను కొంచెం అధ్యయనం చేస్తున్నాం. యెషయా గ్రంథం మొదటి రెండు వచనాల నేపథ్యాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజలు చెరలోనికి వెళ్ళిపోయారు. They were in a bondage. వారందరూ కూడా చెరలో ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. కొంచెం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి నేను స్పిరిచువల్ ఇన్సైట్లోకి వస్తాను. ఇశ్రాయేలు రాజ్యం నూట ఇరవై సంవత్సరాలు యునైటెడ్ కింగ్డమ్గా ఉంది. అంటే మొత్తం పన్నెండు గోత్రాలు కూడా కలిసే నివసించారు. అయితే సోలమన్ తర్వాత రాజ్యము రెండుగా విడిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, మనందరం కూడా అర్థం చేసుకోవడానికి సులభతరంగా స్త్రీలందరూ కూడా ఒక రాజ్యం అనుకుందాం, పురుషులందరూ ఒక రాజ్యం అనుకుందాం. ఈ ప్రాంతానికి ఒక పేరు పెడతాను, ఏంటంటే ఇశ్రాయేలు రాజ్యము. చెప్పండి, మీరు ఏ రాజ్యానికి సంబంధించిన వారు? ఇశ్రాయేలు రాజ్యం. ఈ ప్రాంతంలో మీరున్న వారందరూ కూడా యూదా రాజ్యము అని పేరు పెట్టాను. చెప్పండి, మీకు ఏమని పేరు పెట్టాను? యూదా రాజ్యం. వండర్ఫుల్. సో పది గోత్రాల వారు అంటే మీరు చాలా తక్కువ మంది ఉన్నారు, వీరు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకోసం అంటే మెజారిటీ ట్రైబ్స్ అందరూ కూడా ఒక ప్రక్కకు వచ్చేసారు. ఆంధ్ర తెలంగాణ ఒకప్పుడు ఎలాగా కలిసి ఉండి ఇప్పుడు ఎలా విడిపోయినాయో అప్పుడు కూడా అట్లాంటి స్ప్లిట్ జరిగింది ఇస్రాయేల్ దేశంలో. పది గోత్రాల వారు, టెన్ ట్రైబ్స్ ఒక ప్రక్క వస్తే వాళ్ళు మెజారిటీ పీపుల్గా పిలువబడ్డారు, ఎక్కువ మంది వారిలో ఉన్నారు. దాన్ని ఏమన్నారంటే ఇస్రాయేల్ రాజ్యాన్ని ఉత్తర రాజ్యం అని పిలిచారు, నార్దర్న్ కింగ్డమ్ అని పిలిచారు. దానికి రాజు ఎవరయ్యా అంటే యెరోబాము అనబడే ఒక యవనస్తుడు వీరికి రాజుగా అపాయింట్ చేయబడ్డాడు. ఇప్పుడు యూదా రాజ్యం దగ్గరికి వస్తే ఇక్కడ కేవలం రెండు గోత్రాలు ఉన్నాయి. పది మంది అటు ఉంటే కేవలం ఇద్దరు మాత్రం ఇటు ఉన్నారు. ఆ రెండు గోత్రాలు ఎవరంటే యూదా మరియు బెన్యామీను. ఆ రెండు గోత్రాలు ఇటు ప్రక్క ఉంటే చాలా చిన్నగా ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే దీనికి సొలొమోను కుమారుడైన రెహబాము, గాడ్స్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లోంచి వచ్చిన రాజు వీరికి రాజుగా ఉన్నాడు. కొంతకాలానికి అలా దినాలు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంతమంది రాజులు వచ్చారు, ఇక్కడ నుంచి కొంతమంది రాజులు వచ్చారు. మీలో పంతొమ్మిది మంది రాజులు మిమ్మల్ని ఏలుబడి చేశారు, ఇక్కడ ఇరవై మంది రాజులు మిమ్మల్ని ఏలుబడి చేశారు. అయితే జరిగిన విషయం ఏంటి అంటే ఇశ్రాయేలు రాజ్యం అతి త్వరలోనే, చాలా తక్కువ కాలంలోనే అష్షూరు వారి చెరలోనికి వెళ్ళిపోయింది. అష్షూర్ ఎంపైర్, అష్షూరియన్ ఎంపైర్ అంటే నినివే పట్టణం, పాత నిబంధన కాలంలో నిమ్రోదు ద్వారా కట్టబడిన ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని నినివే వారు అంటారు. వారు వచ్చి వీళ్ళందరినీ పట్టేసుకుని కొంతమందిని గొలుసులేసి కట్టేసి జాగ్రత్తగా ఈడ్చుకుని వారి ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కొంతమందిని వీరున్న స్థలాల్లోనే ఉంచారు, కానీ వారి మీద కొంతమంది రాజులను పెట్టి మేము చెప్పినట్టే చేయాలి, మేము ఏం చెప్తే అదే చేయాలని వీరి మీద ఆధిపత్యాన్ని చలాయించారు అష్షూరు సామ్రాజ్యం వారు. కొద్ది సమయం మిమ్మల్ని వదిలిపెట్టేస్తాను, ఇంకా మీ ప్రస్తావన లేదు ఇక్కడ. వీళ్ళ గురించి రాయబడింది అంటే ఇశ్రాయేలు రాజ్యం గురించి రాయబడింది. ఏమి రాయబడింది అంటే జాగ్రత్తగా వినండి. ఈ ఇశ్రాయేలు రాజ్యం అంతా కూడా పది గోత్రాల వారు విస్తారంగా దేవుణ్ణి మర్చిపోయారు, ఇష్టానుసారం జీవిస్తూ ఉన్నారు, పొట్టకూటి కోసం మాత్రం జీవిస్తున్నట్టుగా బ్రతుకుతున్నారు. దేవుణ్ణి ఆరాధించడం కానీ, ఆయన స్తుతించడం కానీ, ప్రార్థన చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేని కారణంగా దేవుడు అనుకున్నాడు, వీళ్ళు కొంచెం బుద్ధి చెబుదాం, కొంచెం క్రమశిక్షణ నేర్పిద్దామని చెప్పి దేవుడు అపవాదికి అనుమతి ఇచ్చాడు. వెంటనే అష్షూరు సామ్రాజ్యపు అధినేత, అతని పేరు బైబిల్లో కొన్ని పేర్లు కొంచెం కష్టంగానే ఉంటాయి. అష్షూరు రాజు పేరు తిగ్లత్ పిలేసర్ అంటారు అతని పేరు. తుగ్లక్, తుగ్లక్ అంటే మనందరికీ తెలుసు కదా.
అతని పిచ్చి తుగ్లక్ అని పిలిచేవారు. మాట్లాడితే రాజధానిని మార్చేసాడు మన ఇండియాలో. ప్రజలందరూ చచ్చిపోతూ ఉండేవారు వెళ్ళలేక. ఎందుకోసం అప్పుడు రాజుగారు ఎక్కడ ఉంటే ప్రజలు అక్కడే ఉండాలి. నాకు ఇది బాగాలేదు ఇంకోటి చోట పెడతానంటే ఆ వెళ్ళే లోపల ప్రయాణంలోనే చాలామంది చచ్చిపోయారు. పోనీ అక్కడన్నా ఉండేవాడా? అవే ఇక్కడ కూడా బాగాలేదు మళ్ళీ ఇంకో చోట అనేవాడు. అందును బట్టి ఆయనకు మన భారతదేశం వారు ముద్దు పేరుగా పిచ్చి తుగ్లక్ అని పిలుచుకుంటారు. అయితే అష్షూరు సామ్రాజ్యం ఆ రాజు పేరు తుగ్లక్ కాదు, తిగ్లక్. తిగ్లక్ పిలేశారంటారు అతన్ని. అతనికి ఇంకో రాజు కూడా జాయిన్ అయ్యాడు. ఆ రాజు పేరు పూలు. చెప్పండి ఏంటది? పూలు. ఆ పూల్ అనే రాజు తిగ్లక్ పిలేసర్ అనే ఇద్దరు కూడా ఇశ్రాయేలు రాజ్యం మీద దండెత్తొచ్చి వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోవడం మాత్రమే కాకుండా వారు ఏం చేశారంటే ఆ ప్రాంతాల పేర్లన్నీ మార్చేశారు. అప్పటిదాకా ఇశ్రాయేలు వారు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. అయితే ఈ శత్రురాజులు వచ్చిన తర్వాత ఆళ్ళ పెట్టిన పేర్లు మనం ఎందుకు పిలవాలి, మనం మన భాషలో వీరికి పేర్లు పెట్టేద్దాం ఈ ప్రాంతాలకని చెప్పి పేర్లు మార్చే కార్యక్రమాన్ని వారు చేపట్టారు. వాస్తవానికి మనం చదువుకున్న వాక్య భాగంలో జెబ్యులూన్ అండ్ నెఫ్తాలి నెఫ్తలాయ్ అనే ఆ ప్రాంతాలు రెండు కూడా ఇశ్రాయేలు దేశంలోనికి అష్షూరు నుండి వచ్చేటప్పుడు మొదట తగులుతాయన్నమాట. అంటే రాజమండ్రి మనం జాగ్రత్తగా రావులపాలెం నుంచి రాజమండ్రి రావాలంటే ధవళేశ్వరం మనకు ముందే ముందు ఎలా తగులుతుందో రాజమండ్రికి రావాలంటే, అలాగే ఇశ్రాయేలు దేశంలోనికి రావాలంటే జెబ్యులూన్ అండ్ నెఫ్తలాయ్ ఈ రెండు గోత్రాల వారు నివసించే ఆ దేశాలు ఎంట్రన్స్ ద్వారం లాంటివి అనమాట. అందును బట్టే బైబిల్లో రాశాడు జెబూలూను నఫ్తాలి అవమానపరచబడ్డాయి. అంటే క్రమశిక్షణ పరచబడ్డానికి దేవుడు శత్రువుని అక్కడి నుంచి అనుమతించాడు. శత్రువు అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఇశ్రాయేలు దేశంలో మూడు ప్రాముఖ్యమైన స్థలాలు ఉన్నాయి. వాటిని ఒకసారి చూపిస్తాను చూడండి. మనం చదివిన వాక్య భాగంలోనే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్న, అంత్యకాలమున సముద్ర ప్రాంతము అన్నాడు. అంటే ఆ ఆ సముద్ర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం నెంబర్ వన్, అదొక ప్రాంతం. రెండవది యోర్దాను అద్దరి. యోర్దాను అనగా యోర్దాను నది, ఆ నదీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అది రెండో ప్రాంతం. మూడవది గలలీయ ప్రదేశం, ఎ ప్లేస్ ఆఫ్ గ్యాలలీ అన్నాడు ఇంగ్లీష్లో. ఆ మూడు ప్రాంతాలు మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. మూడు ప్రాంతాలు అక్కడ ఉన్నాయి, ప్రాముఖ్యమైన ప్రాంతాలు ఇస్రాయేల్ దేశంలో. ఒకటి సముద్ర ప్రాంతము, వ్యాపారం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రెండవది యోర్దాను నది అద్దరి, నదీ పరివాహక ప్రాంతంలో ప్రజలు ఎక్కువగా ఉంటారు. మూడవది గ్యాలలీ, గలలీయ ప్రదేశం. ఈ మూడు ప్రాంతాల్ని కూడా వారు ఆక్యుపై చేసుకుని శత్రువులు ఏం చేశారంటే ఆ పేర్లు మార్చేశారు. అష్షూరు భాషలో వారికి నచ్చిన పేర్లు పెట్టారు. మన భారతదేశంలో కూడా పేర్లు మార్పిడి కార్యక్రమం ఆయా సందర్భాల్లో చేపట్టడం మనందరికీ పరిచయమే కదండి. మన హయాంలో అంటే మనం ఉన్న ఈ కాలంలోనే మన రాజమండ్రి పేరు ఎలా మార్చబడింది?
రాజమహేంద్రవరంగా మార్చబడింది. మన భారతదేశంలో పూర్వదినాల్లో మంచి మంచి పేర్లు ఉన్న కొన్ని ప్రాంతాలు బ్రిటిష్ వారు పెట్టిన ఆ పేర్లను కొన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మార్చేశారు. ఎందుకంటే బ్రిటిష్ వారి ఇన్ఫ్లుయెన్స్ ఇంకా మన దేశంలో ఉండడానికి వీల్లేదు, మనం మనకు నచ్చినట్టుగా పేర్లు పెట్టుకుందామని చెప్పి పూర్వదినాల్లో మద్రాస్ అని పిలిచే నగరాన్ని ఏమని పిలుస్తున్నారు చెప్పండి? ఇప్పుడు చెన్నై అని పిలుస్తూ ఉన్నారు. ఆ తర్వాత కలకత్తా అని పిలుచుకున్న నగరాన్ని ఎలా మార్చేశారు పేరు? కోల్కత్తాగా మార్చారు. బాంబే అని పిలుచుకునే వాళ్ళం ఎలా మార్చేశారు దాన్ని? ముంబై అని పిలుస్తున్నారు. బెంగళూరు అని చాలా స్టైల్గా పలికే వాళ్ళు ఇప్పుడు బెంగళూరు అనాలి దాన్ని. అలా అనకపోతే కుదరదు, మార్చేశారు పేర్లు. ఈ శత్రురాజులు ఇశ్రాయేలు దేశాన్ని అంతా కూడా ఆక్యుపై చేసేసుకుని ఆ ప్రాంతాల పేర్లు మార్చేశాడు. ఆ పేర్లని ఏమని పిలుచుకున్నారంటే అష్షూరు భాషలో ఒక ప్రాంతానికి డ్యూరు అనే పేరు పెట్టారు, రెండవ ప్రాంతానికి గెలాజా అనే పేరు పెట్టారు, మూడవ ప్రాంతానికి మెగిద్దో అనే పేరు పెట్టారు. మరొకసారి చెబుతున్నా, డ్యూరు అనే పేరు, గెలాజా అనే పేరు, మూడోది మెగిద్దో అనే పేరు. అంటే అప్పటి వరకు రకరకాల పేర్లతో పిలవని ఆ ప్రాంతాన్ని అష్షూరు భాషలో ఈ మూడు పదాల పేర్లు పెట్టేసుకున్నారు. ఇప్పుడు దేవుడి యొక్క వాగ్దానం ఏంటి అంటే, ఆయన యొక్క అనిర్వచనమైన మంచితనం ఏంటి అంటే, దేవుని వాక్యం చెబుతున్నాను చూడండి. ఆయన సముద్ర ప్రాంతమును, యోర్దాను అద్దరిని, గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య మహిమపరుద్దాం. హల్లెలూయా. శత్రువు ఏ ప్రాంతాన్ని అయితే హస్తగతం చేసుకుని పాడు చేశాడో, శత్రువు ఏ ప్రాంతాన్ని అయితే నాశనం చేసేసాడో ఆ ప్రాంతం దేవుడు తన హస్తాల్లోకి తీసుకుని ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా? God is in a mission to fill that land with his glory and power. దేవుడు తన శక్తితో, తన మహిమతో, తన ప్రభావంతో ఆ ప్రాంతాలను నింపాలనే దేవుడు కోరుతున్నాడు. That's the supreme plan of God. ఈ రోజున ఇశ్రాయేలు దేశం, చెరపట్టబడిన రాజ్యం, ఇక్కడ కూర్చున్న మనందరికీ సాదృశ్యంగా ఉంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి సాదృశ్యంగా ఉంది. అపవాది చేసే పని ఏంటంటే, నెంబర్ వన్, వాడు మనందరినీ కూడా చెరలోనికి తీసుకెళ్ళిపోతున్నాడు. సాతాను చేసే పని మనందరినీ కూడా బంధించేస్తున్నాడు. అందును బట్టి ఈ రోజున ప్రపంచాన్ని చూస్తూ ఉంటే మానవుడు మంచితో ప్రభావితం చేయబడ్డం కంటే చెడుతో చాలా ప్రభావితం చేయబడుతున్నాడు. చెడు మనిషిని చాలా త్వరగా ఆకర్షిస్తూ ఉంది. ఒక అయస్కాంతాన్ని తీసుకెళ్ళి ఇసుకలో పడేస్తే ఆ ఇనుప రేణువులన్నీ కూడా అయస్కాంతానికి ఎలా అంటుకుంటాయో, మానవుడు లోకంలో పడగానే ఈ లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులు, పాప భూయిష్టమైన తలంపులన్నీ కూడా మనిషిని పట్టేసుకుంటున్నాయి. Man is being attracted by sin. అందును బట్టే సిన్ అనే మాటకు ఒక దేవుని సేవకుడు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సాటన్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ నేచర్ అంటారు. సాటన్ ఇంపాక్ట్ ఇన్ నేచర్ అంటాడు. ఎస్ఐఎన్ అంటే సాటన్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ నేచర్. మానవుడు స్వభావము పాప స్వభావంగా మారిపోయింది. స్వార్థము, కోపము, అసూయ, భయంకరమైన అనుభవాలు ఇవన్నీ మనిషి గుండెలో చేపట్టబడితే అపవాది ప్రతి ఒక్కరిని చెరపట్టేశాడు. అందును బట్టి ఈరోజు చాలామంది నాకు స్వాతంత్రం కావాలి అంటారు, నోరు తిరగని వారు నాకు స్వతంత్రం ఇప్పించండి అంటారు. ఏదేమైనప్పటికీ కూడా మనిషికి కావాల్సింది ఏంటి చెప్పండి? స్వాతంత్రం కావాలి అని ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నారు. ఈ రోజున మహాత్మా గాంధీ గారు కానివ్వండి, లేకపోతే మన భారతదేశంలో చాలామంది పోరాడారు. దేనికోసం? ఊరకనే పోరాడారా? ఏమన్నా మనందరం కప్పులు ఇస్తామని పోరాడారా? అవార్డులు ఇస్తామని పోరాడారా? భారతదేశం స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలని, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి హస్తాల్లో ఉన్న భారతదేశాన్ని విడిపించాలని మన వాళ్ళు చాలామంది ప్రాణాలకు ఎదురొడ్డి పోరాడారు. అలాగే అది ప్రపంచంలో చాలామంది పోరాడారు. మనం ఒకవేళ దక్షిణాఫ్రికా వెళ్తే నెల్సన్ మండేలా పోరాడాడు స్వాతంత్రం కోసం. అమెరికా వెళ్తే అబ్రహాం లింకన్ పోరాడాడు స్వాతంత్రం కోసం. ఎమ్మెల్కే అంటారు, Martin Luther King Junior, Nobel laureate, అతి చిన్న వయసులో నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న ఓ మహా యవనస్తుడు. మాట్లాడుతుంటే ప్రజల గుండెల్లో ఆ గొప్ప స్ఫూర్తిని రగిలించేవాడు ఎమ్మెల్కే. తుపాకీతో షూట్ చేసి చంపేశారు. నేను అనుకుంటాను అదేంటో కానీ ప్రపంచంలో ఎంతో ప్రభావితం చేయాలనుకున్న ప్రతి ఒక్కరిని కూడా అసాసినేట్ చేసి పడేశారు. ప్రతి చోట ఇక్కడ చంపేశారు వాళ్ళని. అలాంటి సందర్భంలో ఎమ్మెల్కేని కూడా కాల్చి చంపేశారు. అలాంటి గొప్ప గొప్ప వారందరూ కూడా పోరాడారు. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఇంకా కొంతమంది నేను తీసుకురాగలిగితే, రీసెంట్గా ఫిడెల్ క్యాస్ట్రో అనబడే వ్యక్తి క్యూబా దేశపు అధినేత చచ్చిపోయాడు. అతను కూడా చాలా విస్తృతంగా పోరాడాడు అమెరికా కబంధ హస్తాల నుంచి క్యూబాను విడిపించాలని. చే గువేరా గురించి మీలో చాలామంది తెలుసు. ఇప్పుడు కొంతమంది పొలిటీషియన్స్ కూడా వారి ఫోటో పెట్టుకుని ఆ వెనకాల వీళ్ళు ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వారందరూ విప్లవకారులు స్వాతంత్రాన్ని తీసుకురాగలిగారు. అయితే నేను అడుగుతున్న ఒక ప్రశ్న, భౌతికంగా రాజకీయ పరంగా మనిషికి స్వాతంత్రం అయితే తీసుకురావడానికి చాలామంది ఉన్నారు. కానీ మనిషి గుండెల్లో ఉన్న ఆ అపవిత్రత, మనిషి గుండెల్లో ఉన్న పాపము, మనిషి హృదయంలో గూడు కట్టుకుపోయిన దైవ విరోధమైన స్వభావం నుండి మనిషిని ఎవరు విడిపించగలరు అంటే ఈరోజు చాలామందికి ఇంకా దానికి ఆన్సర్ దొరకలా.
ఇంతవరకు దేవుని వాక్యాన్ని మీరు విన్నారు. దేవుడు మీతో మాట్లాడి ఉన్నాడని నేను అనుకుంటున్నాను. మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థించాలని కోరుతున్నాను. మీరు ఎక్కడున్నప్పటికీ కూడా విశ్వాసంతో ఈ ప్రార్థనలు ఏకీభవించండి, భక్తి శ్రద్ధలతో ఈ ప్రార్థనలో పాల్గొనండి. ప్రభు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఎందుకోసమంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన గొప్పవాడు, నమ్మదగిన వాడు కనుక మీ జీవితాలు అద్భుతాలు చేయడానికి సామర్థ్యం కలిగిన వాడు. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా తండ్రి, ఎంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచావు, అందును బట్టి నీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరి జీవితాల్లో నీకున్న ప్రణాళికలను బట్టి నీకు స్తోత్రాలు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో మా పట్ల నీకున్న ప్రణాళికలు కూడా అంతే ఉన్నతమైనవని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువా, ఉన్నతమైన నీ ప్రణాళికలు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. అపవాదిక ప్రతి తంత్రాన్ని, దురాత్మిక ప్రతి కార్యాన్ని యేసు నామములో బంధిస్తున్నాను ప్రభువా.
నూతన కార్యములు మా ప్రియులు చూచినట్లు నీవే గొప్ప కార్యాలు జరిగించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో స్వస్థతనివ్వండి. విడుదల లేని వారికి విడుదల ప్రసాదించండి. నిరాశ నిస్పృహలో శాంతి సమాధానం లేక ఎవరైతే ఉన్నారో ఇప్పుడే నీ సమాధానపు ఆత్మ వారి మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను. శాపగ్రస్తమైన అనుభవాల్లో నరకప్రాయంగా మారిపోయిన కుటుంబాలను ఎవరైతే కలిగి ఉన్నారో యేసు నామములో వారిని ఆశీర్వాద పదను నడిపించమని కోరుతున్నాం ప్రభు. ఎవరైతే నీ సన్నిధి నుండి ఒక అద్భుతమైన మేలు కోసం ప్రార్థన చేస్తున్నారో, ఒక కార్యం జరగాలని పట్టుదలగా ప్రార్థన చేస్తున్నారో యేసు నామంలో వారి గొప్ప విజయాన్ని మీరు చేకూర్చండి. అన్ని విషయాల్లో మీరు తోడుగుండండి. నీ ప్రజల పక్షాన నీకున్న ప్రతి మంచి ఆలోచన బట్టి నీకు స్తోత్రాలు, ఘనత మహిమ నీకే చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన మా ప్రియులను ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. కోట్లాది మంది నీ వాక్యాన్ని వినడానికి వారిచ్చిన సహకారాన్ని మీరు గుర్తించి నూరంతల ప్రతిఫలం వారికి దయచేసి నామను మహింపరచుకునండి. మేము ఎక్కడున్నా నీ మహిమార్థం వాడబడినట్లు మీరే సహాయం చేయండి. కుటుంబాలను ఆశీర్వాదకరంగా మీరు మార్చండి. యవనస్తులు మీరే మార్చి నూతనమైన విధానాల్లో వారిని మీరే స్థిరపరచమని కోరుతున్నాం. ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు కానుకలు పంపుటకు మా చిరునామా జాన్ వెస్లీ అంతర్జాతీయ పరిచర్యలు, యాభై ఏడు డాష్ రెండు డాష్ పదకొండు, మల్లికార్జున నగర్, రాజమండ్రి ఐదు మూడు మూడు ఒకటి సున్నా ఐదు. మా ఫోన్ నెంబర్లు తొమ్మిది సున్నా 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 మూడు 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 ఐదు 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 మరియు తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఒకటి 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 ఎనిమిది ఎనిమిది ఎనిమిది. మా website W W W dot John Wesley dot.